MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్కు బ్రహ్మరథం పట్టారు. భక్తరపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించి ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి తెలుగుదేశం అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు.
మహారాణులు ఏమవుతారు?
దాదాపుగా వెయ్యి మెజార్టీ ఇచ్చినాం ఈసారి.
ప్రతి ఒక్కరికి రెండు రోజులకు ఒకసారి సూపర్ సిక్స్ హామీలను సూపర్ సిక్స్ హామీలను వివరించండి అని చెప్తా ఉన్నాము. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించి పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మడకశిరలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఇంతకుముందు ఏ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి రానటువంటి మెజార్టీతో గెలవబోతా ఉన్నాను. అందరి ఆశీస్సులు, ప్రజల మన్ననలు నాకున్నాయి, పైన భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. అలా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, లోకేష్ బాబు గారు అన్ని విధాలుగా సాయం చేస్తూ ఉన్నారు. మనం ఎలా పోవాలి, ఎలక్షన్స్లో ఎలా నడవాలి అని ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుసుకొని గైడ్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళు సూచించినటువంటి మార్గంలో నడిచి తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేస్తామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.